గోధుమ పిండిలో ఎగ్ వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీని వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను ఈవినింగ్ స్నాక్ గాను ఎలా అయినా చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి కాస్త జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకు ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. మనకు ఈ ఆనియన్స్ వచ్చేసి లైట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇంకా మనకు ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవాలండి. ఒకటి తీసుకున్నాను, ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా మనకు ఉడకాలి. ఇంకా మనకు టమాటా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అయితే ఉడికినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలాను కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఈ మసాలాలు పచ్చి వాసన పోయే వరకు అయితే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇంకా ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇంకా ముందుగా ఒక క్యారెట్ ఒక ఆలు అయితే ఉడికించుకున్నానండి. ఇంకా ఈ పోపులు అయితే వేసుకుంటున్నాను. ఈ తిరువాతలో ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా క్యారెట్ కూడా ఇలానే ప్రెస్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా క్యారెట్ ఆలు వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా కలపడం వల్ల మసాలాలన్నీ పడతాయండి ఈ ఆలుకి క్యారెట్కి. ఇలా స్పూన్తో బాగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా మనకు మసాలా కూడా బాగా పట్టింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక ఎగ్ని అయితే ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత కారం, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు. ఇంకా ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఫోక్తో కానీ స్పూన్తో కానీ ఎలా అయినా కలుపుకోవచ్చు. బాగా ఇలా కలిసిపోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారింది. ఫస్ట్ ముందుగా అయితే మగ్గించుకున్నాం కదా ఆలు క్యారెట్ అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కప్పు మైదా అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మైదా అయితే వేసుకుంటున్నాను, మీరు ఇష్టం లేని వాళ్ళైతే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు పిండి కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసుకుందాం.
నేను ఇక్కడ కొంచెం పిండి లూజ్ ఉందనేసి ఇంకా మళ్ళీ ఒక పావు కప్పు అయితే వేసుకున్నాను పిండిని. ఈ పిండి కూడా వేసుకొని మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు చపాతీ పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇంకా ఇలా పిండి మొత్తాన్ని బాగా సాఫ్ట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకుందాం. ఇంకా ఆయిల్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా సెట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెడితే మనకు పిండి అనేది సాఫ్ట్గా నానిపోతుంది. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా పిండి కూడా మనకు సాఫ్ట్గా నానింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా బండ మీద పెట్టేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇంకా ఇలా బాగా అనేసుకున్నాం, సెట్ చేసుకున్నాం కదా. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే పిండి ముద్దను అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. చాలండి, ఈ సైజ్ ఉంటే చాలు మనకు. ఇంకా అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వీటిని ఇలా రౌండ్గా చుట్టేసుకుందాం. ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. నేను ఇక్కడ చూడండి, ఇంకా ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా నీట్గా అనేసుకున్నాను కదా. ఇలా లైట్గా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇలా అనేసుకొని బాగా సెట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ థిక్నెస్ అయితే ఉండాలి మనకు. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మనం ఇలా కూడా అనేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో. ఇలా అనేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. దీన్ని కూడా ఇలా లైట్గా ప్రెస్ చేసుకుందాం. ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా ఎక్కడ థిక్నెస్ లేకుండా ఇలా బాగా అనేసుకోవాలి. అరచేతితో ఇలా నొక్కాలి. ఇంకా అన్నీ ఎన్నైతే అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఒక్కొక్కటి నిదానంగా వేసుకుందాం. ఇట్లా మనకు ఈ కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇవి వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం తర్వాత అలానే ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుందాం. ఇంకొక సైడ్ కాలిన తర్వాత నిదానంగా ఇలా టర్న్ చేసుకుందాం. ఇంకొక వైపు అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇంకా రెండు వైపులా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి అటు ఇటు తిప్పుకుంటూ. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకున్నానండి. బాగా క్రిస్పీ అయ్యే వరకు అయితే ఇవైతే రెడీ అయిపోయినాయి మనకు. ఇంకా వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇలా మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ బాగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల పిండి ఎక్కడ లేకుండా బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. ఇంకా మిగతా వాటిని కూడా వేసుకుంటున్నాను. ఒక సైడ్ కాలిన తర్వాతనే మరో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇలా నిదానంగా టర్న్ చేసుకోవాలి. మనం ఇవి బాగా కాలాలంటే లోపల వరకు మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల వరకు పిండి లేకుండా బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకున్నాను. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్ని ఎన్నైతే అన్ని ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గోధుమ పిండితో స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా ఎగ్ గోధుమ పిండితో చేసుకుంటే చాలా టేస్టీగా అయితే, చాలా టేస్టీగా, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ గాను నైట్ డిన్నర్ గాను చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా మీకు లోపల చూపిస్తున్నాను చూడండి ఎలా ఫ్రై అయిందో. మనకు ఎక్కడ పిండి అయితే లేదు చూడండి, ఎక్కడ పిండి లేకుండా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.